Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఏమి చేసినను సమస్తము దేవుని మహిమ కొరకు చేయుడి. ఒక వ్యక్తి తన భవిష్యత్తు గురించి సలహా కోసం తనకు తెలిసిన ముగ్గురు పెద్దలను సంప్రదించడం మొదలుపెట్టాడు. సెకండ్, థర్డ్ ఆప్షన్స్ తీసుకోవడం మంచిది అని ముగ్గురిని ఎన్నుకున్నాడు. ముందుగా ఒక పెద్ద ఉద్యోగస్తుడి దగ్గరికి వెళ్ళాడు. నేను నా భవిష్యత్తుని చక్కగా నిర్మించుకోవాలి అని అనుకుంటున్నాను, నాకు కొన్ని సలహాలు ఇవ్వండి అని అడిగాడు. దానికి ఆ పెద్ద ఉద్యోగస్తుడు, ఇంకా మంచి చదువు చదువుకో, మంచి గ్రేడ్ వచ్చేలాగా కష్టపడు, పెద్ద కంపెనీలో ఉద్యోగం ఈజీగా వస్తుంది, వేలు లక్షల్లో జీతం ఉంటుంది, నువ్వు అనేక మందికి ఉపయోగపడేవాడివిగా చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటావు అని చెప్పి పంపించాడు. ఈ వ్యక్తి మరలా ఒక దేవుని సేవకుని దగ్గరికి సలహా కోసం వెళ్ళాడు. మంచి భవిష్యత్ కోసం సలహా ఇవ్వండి అయ్యగారు అని అడిగాడు. దానికి ఆ సేవకుడు, ఈ లోకంలో భవిష్యత్తు కోసం వెతుకులాట ఎందుకయ్యా, ఇది వ్యర్థమైన జీవితం, చూడు ఎన్ని ఆత్మలు నశించిపోతున్నాయో, కాబట్టి నువ్వు దేవుని సేవకురా, మంచి భవిష్యత్తు ఉంటుంది నీకు అని చెప్పారు. ఈ వ్యక్తి మరలా ఒక రాజకీయ నాయకుని దగ్గరికి సలహా కోసం వెళ్ళాడు. మంచి భవిష్యత్ కోసం సలహా చెప్పండి అని అడిగాడు. దానికి ఆ రాజకీయ నాయకుడు, నీ భవిష్యత్ బాగుండాలి అన్నా, నీ వారి భవిష్యత్ బాగుండాలి అన్నా, నీ తర్వాత తరం భవిష్యత్తు బాగుండాలి అన్నా అధికారం వల్లే సాధ్యం. కాబట్టి రాజకీయాల్లోకి రా, అధికారం వచ్చేలాగా పనిచేయి, నీతో పాటు నీ వారందరి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పారు. ఇప్పుడు ఈ వ్యక్తికి ఇంకొక డౌట్ వచ్చింది. ఈ సలహాలన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ మంచివే, అన్నీ మేలైనవే, అన్నీ గొప్పవే, కానీ నిర్ణయం అనేది ఎప్పుడూ ఒకటే ఉంటుంది కదా, అన్ని పనులు నేను ఒక్కనే చేయలేను కదా, మళ్ళీ వీటిలో ఒకదాన్ని ఎన్నిక చేసి నిర్ణయం తీసుకోవాలి. అయితే ఇప్పుడు సమస్య మళ్ళీ మొదటికొచ్చింది. మళ్ళీ వీటిలో మంచి నిర్ణయం తీసుకోవాలి ఎలాగా? మనం కూడా చాలాసార్లు ఇలాంటి సందర్భంలో ఇరుక్కుంటూ ఉంటాం. ఏది మంచి నిర్ణయమో తెలియక, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మనకి ఉపయోగపడుతుందో, ఏది మంచిదో అర్థం కాక కొన్నిసార్లు సమస్యలు చిక్కుకుంటూ ఉంటాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సలహా అనేది ఉచితం కాబట్టి ఎలా అయినా చెప్తారు. మనుషులు చెప్పే సలహాలలో ఎక్కువగా వారి అభిప్రాయాలుంటాయి, వారి అనుభవాలుంటాయి, వారి జీవితంలో వారు నేర్చుకున్న పాఠాలుంటాయి, వారికి ప్లస్ అయిన ఫార్ములాస్ కూడా ఉంటాయి. కానీ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అందరూ ఒకటి కాదు. ఒకరికి మేలైన నిర్ణయం మరొకరికి ప్రాణహాని కావచ్చు. అందరి విశ్వాసం ఒకటి కాదు, అందరి జ్ఞానము ఒకటి కాదు, అందరి బలం ఒకటి కాదు. ఇవి ఎవరి తరహాలో వారికి ఉంటాయి.
కొంతమంది అయితే సలహా అడిగితే అందులో వారి స్వార్థం కూడా కలిపి చెప్తారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక మంచి నిర్ణయం తీసుకోవడం ఎలా? సమాధానం పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనంలో చెప్తున్నారు. ఎలాంటి నిర్ణయమైనా తీసుకోండి, దానివల్ల మొదటిగా దేవునికి మహిమ రావాలి. 2, ఆ నిర్ణయం వల్ల మనకి దేవునికి మధ్య ఉన్న సహవాసం పెరిగేదిగా ఉండాలి. 3, మనం తీసుకునే నిర్ణయం వాక్యానుసారమైనదై ఉండాలి. అప్పుడే అది మంచి నిర్ణయం అవుతుంది. 4, దేవునికి అవమానం కలిగించేదిగా ఉండకూడదు ఆ నిర్ణయం. 5, ఆ నిర్ణయం వల్ల మన వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితానికి మేలు కలగాలి. ఆత్మీయతలో ఎదిగేదిగా ఉండాలి. అందరూ మనల్ని గౌరవించేదిగా ఉండాలి. కాబట్టి మనం ఏం చేసినా సమస్తము దేవుని మహిమ కొరకే చేయాలి. లోకంలో దేవుణ్ణి మహిమపరిచే నిర్ణయాలు ఉంటాయి, దేవుణ్ణి నిర్లక్ష్యం చేసే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. కాబట్టి మనం తీసుకున్న నిర్ణయం వల్ల దేవునికి మహిమ కలిగితే అది 100% మంచి నిర్ణయం అవుతుంది. కాబట్టి మనం ఏదైనా సమస్యలో, ఏదైనా సందర్భంలో మనం చిక్కుకున్నప్పుడు, ఏది మంచి నిర్ణయమో తెలుసుకోలేక ఇబ్బంది పడుతున్నప్పుడు తప్పకుండా ఈ 5 పాటించి వీటి ద్వారా ఏది మంచి నిర్ణయమో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి అట్టి జ్ఞానం, అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీరు అనంత జ్ఞాని, ఆలోచనకర్త. మా జీవితాలలో ఏది మంచో మీకు తెలుసు కనుక, మా భవిష్యత్ ఎరిగిన దేవునివి కనుక మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మీ జ్ఞానం, ఆలోచన మాకు అనుగ్రహించండి. దేవా, మేము విలువ పెట్టి కొనబడిన వారము గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మేము ఏ నిర్ణయం తీసుకున్నా మిమ్మల్ని మహిమపరిచే వారంగా మేము ఉండులాగున మీ కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.